ఇదిగో పైన పైన పైకి ఉంది ఆడ గోపురం అని. స్వామి శరణం, స్వామి శరణప్ప. మన త్రిబుల్ ఎస్ కేరళ రెమెడీస్కి స్వాగతం. మన త్రిబుల్ ఎస్ కేరళ రెమెడీ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ ఏపీలో మన జగన్మోహన కేశవ స్వామి ఆలయానికి వచ్చేసాము. ర్యాలీ గ్రామము ఆత్రేయపురం ఇది, ఓకేనా? ఈ ఈ ఆలయం ప్రత్యేకత ఏంటిదంటే విష్ణుమూర్తి ఎదురుగా విష్ణుమూర్తి అవతారం, వెనకాల మోహిని అవతారం, మోహిని రూపంలో ఉంటారు. అంటే ఇది ప్రత్యేకంగా ఆలయం దగ్గర ఇక్కడ ఉన్న అర్చకులని కేరళకు పరశురాముడు తీసుకెళ్లి ఆడ కేరళలో శబరిమల ఆలయ అర్చకులుగా తంత్రిగా అంటే ఆరు ఇక్కడికి ఇరవై ఏడు మంది అర్చకులుగా తీసుకెళ్లి అక్కడ మన తంత్ర విధానం విధానం నేర్పించి పరశురాముడు అక్కడ అయ్యప్ప స్వామి దేవాలయంలో అర్చకులకు పెట్టాడు. ఆ తంత్ర విధానంగా అయ్యప్ప స్వామి మంత్రోపదేశం చేసి ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్లారు అక్కడ శబరిమల. ఈ రోజు జగన్మోహన కేశవ ఆలయ స్వామిని దర్శించుకోవడం మహాభాగ్యం. మీరందరూ కూడా ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఇది వచ్చేసి వ్యాలీ ఇది వచ్చేసి ర్యాలీ అనే గ్రామంలో ఆత్రేయపురం మండలంలో ఉంది. ఇది స్వామివారి దర్శనానికి రండి. అంటే ముఖ్యంగా అయ్యప్ప స్వామి సేవకులందరూ కూడా, అయ్యప్ప స్వామి దేవాలయ అర్చకులందరూ కూడా, అయ్యప్ప స్వామి సంబంధించిన మాల చేసిన వారందరూ కూడా ఇక్కడ వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవడం వల్ల ఇక్కడ మోహిని అవతారం కదా స్వామివారిది. మోహిని హరిహరులు జన్మించారు కదా, మోహిని జన్మం కదా, అందుకే స్వామివారిని హరి అంటే విష్ణుమూర్తి మోహిని అవతారంలో ఉన్న దేవాలయం, వరల్డ్లో ఉన్న దేవాలయం ఇది. వరల్డ్లో ఏకైక దేవాలయం ఉంది, అది ఇక్కడనే ఉంది. ఈ స్వామివారిని దర్శనం చేసుకోవడంలో మనకు మోహిని అవతారంతో ఉన్న ఇదే మనకు అమృతాన్ని పంచిన ఆనందాన్ని మనకు వస్తుంది అనమాట. ఇక్కడ ఈ స్వామివారిని దర్శనం చేసుకుంటే ఆ స్వామివారి అనుగ్రహము అతి శీఘ్రంగా లభిస్తుంది. అయ్యప్ప స్వామి అనుగ్రహం ఇక్కడ దర్శనం చేసుకుంటే మీరందరూ కూడా చల్లగా డబ్బు ఆశ్రమం ఆనందంగా ఉండాలని కోరుకుంటూ స్వామి.